రాజ్యాంగం తర్వాతనే పార్టీ అగ్రనాయకత్వం అని బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ధర్మారావు అన్నారు. పార్టీ నాయకులు రాజ్యాంగ పరిధిని దాటి మాట్లాడవద్దని సూచించారు. శనివారం బీజేపీ నల్గొండ జిల్లా కార్యాలయంలో సంవిధాన్ గౌరవ అభియాన్ కార్యశాల నిర్వహించారు. ఈ కార్యక్రమానికి బీజేపీ రాష్ట్ర ఉపాధ్యక్షుడు ధర్మారావు ముఖ్య అతిథిగా హాజరై మాట్లాడారు. పార్టీలోని ప్రతి కార్యకర్త పార్టీ రాజ్యాంగానికి బద్ధుడై ఉండాలని, అనవసర ప్రసంగాలు చేయవద్దని అన్నారు. పార్టీ సైద్ధాంతిక లక్షణాలకు ప్రథమ ప్రాధాన్యత ఇవ్వాలని అన్నారు. సామాన్య కార్యకర్త కూడా బీజేపీలో ఉన్నత పదవులు చేపట్టడానికి అవకాశం ఉంటుందని, ఇది కేవలం బీజేపీకి మాత్రమే సాధ్యమని అన్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షుడు డాక్టర్ నాగం వర్షిత్ రెడ్డి అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి మాదగోని శ్రీనివాస్ గౌడ్, రాష్ట్ర కార్యవర్గ సభ్యులు వీరెల్లి చంద్రశేఖర్, నూకల నరసింహారెడ్డి, లాలు నాయక్, నాయకులు బండారు ప్రసాద్, పిల్లి రామరాజు, చనమోని రాములు, పోతెపాక లింగస్వామి, సాదినేని శ్రీనివాసరావు, దాయం భూపాల్ రెడ్డి, మిర్యాల వెంకన్న, కంచర్ల విద్యాసాగర్ రెడ్డి, మండల వెంకన్న, వంగూరి రాఖీ, దర్శనం వేణుకుమార్, జై భీమరావు, పాశం శ్రీనివాసరెడ్డి, కాశమ్మ, మోహన్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
భారతీయ జనతా పార్టీ చట్టసభలో బయట కాకుండా సమాజం ముందుట పెట్టే ప్రయత్నంలో భాగంగా ఈరోజు మనం ఈ యొక్క సంవిధానం యొక్క గౌరవ అభియాన్ ఈ యొక్క వర్క్షాప్ నిర్వహించుకుంటాం. దేశవ్యాప్తంగా ప్రతి జిల్లా కేంద్రంలో, మండల కేంద్రాల్లో దీంట్లో ఈరోజు మీకు ముఖ్యంగా చాలామంది నూతనంగా భారతీయ జనతా పార్టీ మండల అధ్యక్షుడిగా ఎన్నికైనటువంటి బాధ్యులందరికీ కూడా రాష్ట్ర భారతీయ జనతా పార్టీ తరఫున హృదయపూర్వకంగా తెలియజేస్తున్నాను. మీ బాధ్యతగా ఈ రోజు నుంచి, ఈ క్షణం నుంచి రాజ్యాంగం యొక్క స్ఫూర్తిగా ఉండాలి. రాజ్యాంగం తర్వాతనే మిగతా, రాజ్యాంగం తర్వాతనే మన యొక్క అగ్రనాయకత్వం అనే ఒక అంశాన్ని మనము ప్రప్రథమంగా స్వీకరించాలి. ఏమి మాట్లాడినా ఏం చేసినా చేతలు దాని పరిధిలోనే ఉండాలి. పరిధి దాటి మనం ఎవరైనా కూడా ప్రవర్తించొద్దు.
గౌరవ ప్రధానమంత్రి నరేంద్ర మోదీ గారి ఆధ్వర్యంలో, వారి నాయకత్వంలో 26 నవంబర్ 2015 నుండి ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క రాజ్యాంగ దినోత్సవ కార్యక్రమం మనం దేశవ్యాప్తంగా నిర్వహించుకుంటా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు సంవిధాన్ గౌరవ అభియాన్, మన సంవిధాన్ని గౌరవించుకున్నటువంటి కార్యక్రమం ఈరోజు దేశవ్యాప్తంగా మరి సామాన్యుడికి చేరే విధంగా మరి భారతీయ జనతా పార్టీ మరి ఏ రకంగా ఈ యొక్క కాన్స్టిట్యూషన్ని బీజేపీ నాయకత్వంలో, మోదీ గారి నాయకత్వంలో కాపాడుకుంటూ మరి ఏ రకంగా మరి ఒక పక్కన నియంత కాంగ్రెస్ పార్టీ ఎన్ని సంవత్సరాలు వారి నాయకత్వంలో మరి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో మరి కాన్స్టిట్యూషన్కి సంబంధించి వాళ్ళు ఎన్ని అవమానాలు మరి దళిత నాయకులకి చేసినో మనందరం చూసినాం. మరి అదేవిధంగా ఈరోజు గౌరవనీయులు నరేంద్ర మోదీ గారి నాయకత్వంలో మరి మనందరికీ తెలుసు, ఈ యొక్క మన కాన్స్టిట్యూషన్ అన్నది ప్రతి ఒక్క పౌరుడికి కూడా చాలా గౌరవమైనది. మరి ఈరోజు ఈ యొక్క కార్యశాల మరి రేపు జనవరి 26 ఉన్నది కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ జిల్లా కార్యాలయంలో గౌరవనీయులు రాష్ట్ర ఉపాధ్యక్షులు ధర్మారావు గారు ముఖ్య అతిథిగా రావడం జరిగింది. మరి మండలాధ్యక్షులు అందరితో ఈ యొక్క మరి అంబేద్కర్ గారి విగ్రహానికి పూలమాలలు వేసి మరి ఏ రకంగా మరి అంబేద్కర్ గారి స్ఫూర్తితో మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలందరూ కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మండల స్థాయిలో కూడా నిర్వహించుకోవాల్సిందిగా అందరూ కూడా మేము కోరుతాం.